ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో మందస్మిత శతకంలో ఆరవ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుందాం. ఆశాసీమసు సంతతం విదధతి సైసాకరీం వాక్రియాం కాసానామభిమానభంగకలన కౌసల్యమాబిభ్రతి ఈశానేన విలోకితా సకుతుకం కామాక్షితే కల్మష క్లేశాపాయకరీ చకాస్తి లహరి మందస్మితా జ్యోతిషాం. దిగంతాలలో చంద్రుడు లాంటి వెన్నెల్ని ఎప్పుడూ వ్యాపింపజేసేది, రెల్లుపూల గర్వాన్ని నశింపజేస్తున్నది, పరమేశ్వరుడితో ఎంతో కుతూహలంతో చూడబడింది, పాపాల్ని దుఃఖాల్ని పోగొట్టేది అయిన నీ కామాక్షిదేవి చిరునవ్వుల వెలుగుల ప్రవాహం అందంగా ప్రకాశిస్తోంది. ఓం శ్రీమాత్రే నమః.